జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం ఆగస్టు మాసంలో ఆగస్టు 4వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల వాళ్ళకి. ఈ వారంలో గోచార గ్రహస్థితులు వృషభ రాశిలో గురుదేవుడు అలాగే మంగళ సంచారం జరుగుతుంది. కర్కాటక రాశిలో సూర్యనారాయణ మూర్తి సంచారము, సింహరాశిలో బుధదేవుని సంచారం, శుక్రాచార్యుల వారి సంచారము. బుధదేవుడు ఈ వారం 6వ తారీఖు నుంచి, అంటే 4వ తారీఖు మొదలవుతుంది కదా ఈ వారం మనకి వేదిక్ డే ప్రకారం, 6వ తారీఖు నుంచి ఆయన వక్రగతిలోకి వెళ్తున్నారు. కన్యారాశిలో కేతుదేవుని సంచారం ఉంది. వక్రించిన శనైశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు మీనరాశిలో సంచారము. ఈ గోచార గ్రహస్థితులలో ఏమన్నా ఒక విశిష్ట అంశం ఉందా, ఏమన్నా ఒక ప్రత్యేకత ఉందా అంటే అది డెఫినెట్గా బుధదేవుడు వక్రిస్తూ ఉన్నాడు. అది కూడా తన రాశికి 12వ రాశి అయిన సింహరాశిలో, అంటే కన్యారాశి బుధదేవుడు మిథున కన్యారాశులకు అధిపతి బుధ భగవానుడు. ఆయన ఒక రాశి నుంచి, అంటే కన్యారాశి నుంచి వ్యయ స్థానంలో ఆయన వక్రిస్తూ ఉన్నాడు. ఈ వారము గోచారంలో 2 గ్రహాలు వక్రగతిలో ఉన్నాయి. 6వ తారీఖు నుంచి బుధ భగవానుడు వక్రిస్తున్నాడు. ఆల్రెడీ శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు. ఇదొక విశేషాంశము. ఇంకొకటి ఏంటంటే ఆయన శుక్రాచార్యుల వారితోటి కూడి వక్రిస్తూ ఉన్నారు. లక్ష్మీ శుక్రబుధుల యోగం లక్ష్మీనారాయణ యోగము యాక్చువల్గా అయితే, బట్ ఆయన శుక్రాచార్యుల వారితోటి ఉండి వక్రించడము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఈ విషయాలు మనం తెలుసుకుందాము. అలాగే ఈ వారంలో ఇంకొక విషయం నేను చెప్పాలి. మీ జన్మజాతకం కనుక బాగా ఉంటే గోచారంలో ఫలితాలు బాగోలేదు అని వచ్చినా సరే ఏ విషయంలో అయినా అది మీ జన్మజాతకం కవర్ చేసేస్తుంది, ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మీ రాశి మీ లగ్నం మీకు తెలిస్తే మీ రాశి యొక్క ఫలితాలు మీరు తెలుసుకున్నట్లు మీ లగ్నం ఏ రాశిలో పుట్టిందో, మీరు పుట్టినప్పుడు ఏ లగ్నమైనా అది కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల ఏంటంటే ఆ రాశి యొక్క ఫలితాలు కూడా తెలుసుకోండి. సో అక్కడ ఏంటంటే మీకు రెండిట్లో కలిపి యావరేజ్ ఒకవేళ బాగుంటే ఇంకా బాగుంటుంది, బాగోకపోతే మామూలుగా బాగోదు, ఒక దాంట్లో బాగుండి ఇంకో దాంట్లో బాగోకపోతే అది యావరేజ్గా వెళ్తుందని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏదైనా మీ జన్మజాతకంలో బాగా స్ట్రాంగ్గా ఉంటే గోచారంలో ఒకవేళ బాగోకపోయినా అవయోగాలున్నా అవి మిమ్మల్ని పెద్దగా ఇంపాక్ట్ చేయదు. మీ జన్మజాతకం బాగా స్ట్రాంగ్గా లేకపోయి ఇబ్బందులు పడుతుంటే గోచారం కాపాడేస్తుంది కూడా ఒక్కొక్కసారి. ఈ గోచారంలో మీ రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వారం మనం తెలుసుకుందాం. తులారాశిలో పుట్టిన వాళ్ళకి అలాగే తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారము ఉద్యోగస్తులకి స్టార్టింగ్లో చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి సొసైటీలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా చాలా అంటే ఫినాన్షియల్గా మంచి శుభ సమయము.
ఉద్యోగస్తులకైతే కొంచెం చేంజెస్ జరుగుతాయి ఉద్యోగంలో. ఏదన్నా మీరు స్థల మార్పు కానివ్వండి, లేదా ఫైనాన్షియల్ చేంజెస్ ఏదన్నా జరుగుతాయి. వ్యాపారస్తులకి ఏంటంటే ట్రేడింగ్స్ ఎక్కువగా జరుగుతాయి. అంటే ఇప్పటివరకు మీకు రాని కొత్త క్లయింట్స్ మీకు రావచ్చు. సో వ్యాపారం విస్తరిస్తుంది. సో కొత్తగా మీ క్లయింట్ బేస్ పెరుగుతుంది. ఇది వ్యాపారస్తులకు ఉంటుంది. ఈ వారం మధ్యలో విద్యార్థిని విద్యార్థినులకైతే ఎక్కువగా ఒకచోట కూర్చోకుండా, అంటే టైం టు టైం అన్నీ చేస్తారు. బట్ ఎక్కువగా అటు ఇటు హడావిడిగా తిరగడం ఎక్కువగా ఉంటుంది ఈ వారం. అంటే ఒక చోట కుదురుగా కూర్చోకుండా ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. మేబీ తిరగడం దేనికి రావచ్చు, ఏదైనా ఒక మంచి కోర్సు నేర్చుకోవాలంటే చాలా చోట్ల ఎంక్వైరీ చేయాలి. ఆ ఎంక్వైరీ చేసే క్రమంలో ఎక్కువగా తిరగచ్చు, లేదా ఆన్లైన్లో ఎక్కువసేపు ఉంటారు. సో ఇలా విద్యార్థిని విద్యార్థినులకి ఈ వారం ఉంటుంది. ఇంకా ఈ వారం మధ్యలో అంటే 6, 7, 8 తారీఖుల్లో అనుకూలమైతే ఉంది, కాకపోతే కొంచెం డబ్బు ఖర్చు ఉంటుంది. ఈ డబ్బు ఖర్చు ఏదైనా ఒక ఫంక్షన్కో, ఒక గెట్ టుగెదర్కో, లేదంటే ఎక్కడికైనా వెళ్ళడానికి, ఎక్కడికైనా ఏదైనా ప్రదేశానికి వెళ్ళడానికైనా సరే ఈ డబ్బు ఖర్చు ఉంటుంది. అలాగే మీ తండ్రికి సంబంధించిన ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా సరే డబ్బు ఖర్చు ఉంటుంది. మీకు ఈ డబ్బు ఖర్చు ఎలా ఉంటుందంటే ఆనందంగానే ఖర్చు చేస్తారు, ఏది కూడా బాధగా ఖర్చు చేయరు. అలాగే ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్గా కూడా మీకు ఏదైనా ఒక గిఫ్ట్ మీకు మీరే ఇచ్చుకుంటారు. మీకు మీరు ఇచ్చుకుంటారు. అంటే ఇది ఎలా ఉంటుందంటే మీకు మీరంటే కొంచెం ఏదైనా మీకు సంబంధించి మీరు ఏదో ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నారు, అది ఒక మొబైల్ కావచ్చు, ఒక కారు కావచ్చు, లేదా ఒక బైక్ కావచ్చు, లేదా ఏదైనా సరే మీకు మీరు కొనుక్కోవాలని ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు ఎందుకులే, తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చేవి ఏదైనా ఉంటే కనుక అది ఇప్పుడు మీరు కొనుక్కుంటారు. దానికి దర్శనే అవకాశం కనిపిస్తుంది. ఇదే విద్యార్థిని విద్యార్థులకైతే వాళ్ళకి వాళ్ళు కొనుక్కోలేరు కాబట్టి మీకు గిఫ్ట్ల రూపంలో ఏదైనా ఒక గిఫ్ట్ వస్తుంది. వాల్యుబుల్ గిఫ్ట్, మీరు సంతోషపడే గిఫ్ట్ మీ పేరెంట్స్ నుంచి కానీ ఎవరి నుంచి అయినా మీకు రూట్ అవుతుంది. అదే మీరు సీనియర్ సిటిజన్స్ అయినా కూడా ఇదే పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. ఏదన్నా ఒక గిఫ్ట్ రావడం, లేదా మీ పిల్లలకి బాగుంది అన్న విషయం మీరు వినడం, మీ పిల్లలతో మీరు టైం స్పెండ్ చేయగలగడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ వారం చివర్లో కొంచెం మీకు అంటే నార్మల్గానే ఉంటుంది. గోచారం అయితే మీకు సపోర్టు చేయట్లేదు, అపోజు కూడా చేయట్లేదు ఈ వారం నుండి చివరి 2 రోజులు. సో మీ జన్మజాతకంలో బాగా ఉంటే బాగా ఉంటుంది, లేకపోతే కనుక కొంచెం ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే గోచారం సపోర్ట్ చేయట్లేదు, అలాగని అపోజ్ కూడా చేయట్లేదు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు.
తులారాశి అలాగే తులా లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారము, బుధ భగవానుడు వక్రించడం వల్ల ఒక చిన్న నామాన్ని సింపుల్గా ప్రతిరోజు ధ్యానించడం వల్ల, జపించడం వల్ల చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ నామాన్ని మీరు సర్వకాల సర్వావస్థల్లో చేసుకోవచ్చు. మీరు ఆడవాళ్ళైతే పీరియడ్లో ఉన్న మనసులో జపించుకోవచ్చు, లేదా బాత్రూమ్కి వెళ్ళొచ్చారు జపించుకోవచ్చు, అప్పుడే నిద్ర లేచి కూర్చున్నారు జపించుకోవచ్చు, రాత్రిపూట పడుకొని ఉన్నారు జపించుకోవచ్చు. ఏ టైంలో అయినా సరే మనసులో జపించుకోవడానికి నామానికి ఎలాంటి తప్పు ఉండదు. నామ సంకీర్తన ఒక యజ్ఞం ఈ కలియుగంలో. ఈ నామాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోయే నామాన్ని జపించడానికి ప్రయత్నించండి. ఆ నామం వచ్చేసేసి హరే రామకృష్ణ హరే రామకృష్ణ హరే రామకృష్ణ. ఈ నామాన్ని మీరు ఈ వారం అంతా కూడా ఎప్పుడు కూడా ఈ నామం జపిస్తే చాలా మంచిది. ఈ నామం యొక్క అర్థం ఒకసారి నేను వివరిస్తాను. మన జన్మజాతకంలో లగ్నము, రాశి, అలాగే సూర్యుడు ఉన్న రాశి, ఈ మూడు ఎవరికైతే బలంగా ఉంటాయో వాళ్ళకి ఉన్న యోగాలన్నీ కూడా వాళ్ళు అనుభవించగలుగుతారు. ఈ మూడిట్లో ఒకటి పాడైపోయినా, లేదా ఈ మూడిట్లో రెండు పాడైపోయినా, మూడిట్లో మూడిటికి మూడు పాడైపోయినా కొన్ని మనం అందుకోలేం. ఇది ఎలా ఉంటుందంటే కొంతమందికి వాళ్ళకి ఆస్తి ఉంటుంది, ఎక్కడో ఒక చోట ఆస్తి ఉంటుంది, కానీ ఒక్కనాడు కూడా పాపం దాన్ని అనుభవించరు. అది కబ్జాల్లోకి వెళ్ళిపోవడమో లేదా ఏదైనా ఇష్యూస్లో ఉండడమో ఇలాగా ఉంటుంది. ఉండి ఉపయోగం లేదు, లేకపోతే కనీసం మనశ్శాంతి అన్నా ఉండేది, లేదు అన్న బాధ ఒకటే ఉండేది. ఉండి అనుభవించలేకపోతున్నందువల్ల ఇంకా బాధ ఎక్కువగా ఉంది. అంటే ఇది జస్ట్ మీకు ఎగ్జాంపుల్కి అర్థం అవ్వడానికి మాత్రమే చెప్తున్నాను. సపోజ్ ఎవరికైనా షుగర్ ఉందనుకోండి, వాళ్ళ ఇంట్లో అసలు వాళ్ళకి కొనుక్కునే స్తోమత చాలా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ ఇంట్లో అన్ని స్వీట్స్ ఉంటాయి, కానీ తినగలరా చెప్పండి? తినలేరు. సో అంటే మీకు ఎగ్జాంపుల్గా అర్థం అవ్వడం కోసమే చెప్తున్నా. ఎప్పుడు ఇలాంటివి తటస్థిస్తాయి? లగ్నము, చంద్రబలము, సూర్యబలం, ఈ మూడు ఎవరికైతే బ్యాలెన్స్డ్గా ఉండవో, ఎవరికైతే ఇంబ్యాలెన్స్గా ఉంటుందో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని లగ్నాన్ని, చంద్రబలాన్ని, సూర్యబలాన్ని పెంపొందించుకోవాలి. అలా పెంపొందించుకోవాలంటే హరే రామ కృష్ణ ఈ నామం అత్యద్భుతంగా పనిచేస్తుంది. హరే అని జపించడం వల్ల మనకి లగ్న శుద్ధి కలుగుతుంది. రామ అని జపించడం వల్ల చంద్రబలం పెరుగుతుంది. రామ అని జపించడం వల్ల సూర్యబలం పెరుగుతుంది. అంటే సూర్యనారాయణమూర్తి ఏ రాశి ఉంటే ఆ రాశి బలోపేతం అవుతుంది. కృష్ణ అనడం వల్ల చంద్రబలం పెరుగుతుంది. లగ్నం సూర్యచంద్రులు బలం పెరగడం వల్ల జాతకంలో ఉన్న అన్ని యోగాలు మనకు అనుభవయోగ్యంలోకి వస్తాయి. అనుభవయోగ్యంలోకి రానివి ఎన్ని ఉంటే ఏం ఉపయోగము? ఇప్పుడు కొంతమంది చాలా డబ్బులు సంపాదించేస్తారు. వాళ్ళు 30 ఏళ్ళు వచ్చేప్పటికి లైఫ్లో ఒక తరం కాదు ఇంకో తరం కూడా సెటిల్ అవ్వడానికి కావాల్సినంత డబ్బు ఉంటుంది, కానీ మిడిల్ డ్రాప్ చేసేస్తారు వాళ్ళ లైఫ్ని పాపం. అప్పుడు ఉపయోగం ఏముంది చెప్పండి? అంత కష్టపడి సంపాదించుకొని పరుల పాలు అంటే వాళ్ళ వాళ్ళే అనుకోండి, వీళ్ళైతే ఏం అనుభవించారు కదా.
సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ నామము ఎంత పవర్ఫుల్లో మీకు అర్థం కావడానికి చెప్తున్నాను అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. ఈ నామాన్ని ఇప్పుడు తెలిస్తే ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేస్తారన్న ఉద్దేశంతో ఇది చెప్తున్నాను. హరే రామకృష్ణ అనే నామాన్ని జపించండి, చాలా చక్కటి సత్ఫలితాన్ని. దీనికి ఏ టైంలో అయినా జపించుకోవచ్చు అండి. మీరు ఏ పనులు చేస్తున్నా మీ పనులు ఆపుకోకుండా మీ పనులు చేసుకుంటే, ఇప్పుడు కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఉంటారు, మైండ్ ఖాళీగా ఉంటుంది కదా, చక్కగా మనసులో ఆ నామాన్ని జపించుకుంటూ మీ పనులు మీరు చేసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడే మనకి నామజపానికి అవకాశం ఉండదు, మాట్లాడుతున్నప్పుడు మనం జపించలేం కాబట్టి. బాగా ప్రాక్టీస్ అయిపోయినప్పుడు మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి లోపల ఇన్నర్ జపం జరుగుతూనే ఉంటుంది. అలా అందుకే వీలైనంత వరకు మౌనాన్ని పాటించమని మన పెద్దలు చెప్తూ ఉంటారు, సాధువులు అవే చెప్తూ ఉంటారు, మన ఋషులు కూడా అదే చెప్పారు. సో ఇన్నర్ జపం చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలా ఈ వారము హరే రామకృష్ణ అన్న నామాన్ని పట్టుకోవడం వల్ల ఈ వారం అనే కాదు, అన్ని రాబోయే రోజుల్లో కూడా చాలా సత్ఫలమైన ఫలితాలు మీకు వస్తాయి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అసలు ఈ నామాన్ని మీరు అసలు ఈ వారం అంతా చాంట్ చేసి చూడండి, తర్వాత మీరే వదిలిపెట్టాలన్నా వదిలిపెట్టలేరు. అంతటి చక్కటి సత్ఫలితాన్ని నిస్సందేహంగా స్థితికారకుడైన శ్రీమన్నారాయణుడు, లక్ష్మీనారాయణుడు, జానకి వల్లభుడు, రుక్మిణి సతుడు, వీళ్ళందరూ కూడా మనకి చక్కగా ప్రసాదిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. శ్రీవారి పాదాలని పట్టుకుందాం, మనందరం కూడా సన్మంగళాన్ని పొందుదాం. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.